Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. శని మహాదశ నడుస్తుంది. ఆ శని మహాదశ నడుస్తున్నప్పుడు ఒకసారి సంప్రదించాలి జ్యోతిష్యుడిని. ఆ శని మహాదశలో వచ్చేటువంటి ప్రతి దశలో ఏం జరుగుతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. It's close. ఉదాహరణ శని మహాదశ ఉంది, పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది, అది పంతొమ్మిది ఏళ్ళు. మా ఒక్కొక్కరు శని జీవితాంతం ఉంటూనే ఉంటుంది, వాడే శని కాబట్టి తప్పదు. అటువంటప్పుడు అందులో మేజర్ ప్రాబ్లమ్స్ ఏం రీచ్ అవుతున్నాయి అనే దాన్ని తీసుకోవాలి. దశ, అంతర్దశ, దశాగ్రహణం, తిరోగమన స్థానం, అట్లాగే షడాష్టకాలు, ఆ ప్రారంభం ముగింపులో ఏదైనా కొత్త ప్రాజెక్ట్, కొత్త ప్రయాణాన్ని, కొత్త ముహూర్తాన్ని ప్రారంభించే ముందు గ్రహ కదలికలు, ప్లానెట్స్ చేంజ్, ఈ సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలి తప్ప అవసరమైన సమయంలో హాజరు కావడం ఎందుకు, అక్కడికి వెళ్ళి గందరగోళానికి గురవడం దీనికి. ఇది ఒక అంశం. దశ, దశా సంచారం మరియు జనన సమయాన్ని ఖచ్చితంగా సరిపోల్చుకోలేకపోతే పరిహారాలు అసమర్థంగా మారవచ్చు. కొన్నిసార్లు భావోద్వేగ స్థితిలో అడిగే ప్రశ్నలు గందరగోళాన్ని సృష్టించవచ్చు. అక్కడ అక్కర్లా గందరగోళం మేమే సృష్టిస్తాం. మీరు వచ్చింది జాతకం కోసం కదా. ఒకే జాతకుడు numerologist, astrologist, palmistry, graphology, sinology, vastu, దాంతోపాటు డెర్మటాలజీ, మొత్తం ఆయనే. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మాత్రం తయారయ్యి మీరు వచ్చిన పని మర్చిపోయి కొత్త పని మీద బయటికి పోతారు. మీరు వచ్చింది హాస్పిటల్కో, న్యూమరాలజీకో, ఆస్ట్రాలజీకో, పామాలజీకో, డెర్మటాలజీకో అర్థం కాక గందరగోళపడిపోయి అనవసరంగా వచ్చాను రా దేవుడా అనుకునే గందరగోళం వారు మీకు సృష్టిస్తారు, మీరు మరికొంత గందరగోళ పడతారు. కాబట్టి మానసిక స్థిరత్వం మరియు సరైన ప్రశ్నలు చాలా అవసరం. కాబట్టి మీరు ఏం కావాలనుకుంటున్నారో అవి మీరు పేపర్ మీద రాసుకోవాలి. ఇక్కడ అడుక్కుంటే చెప్పేది ప్రశ్న, నాకు పెళ్ళెప్పుడు అవుతుందా? మీకు పెళ్ళి అవుతుందండి, ఓ రెండేళ్ళు అయిపోద్ది. దానికోసం ఇక్కడ దాకా వచ్చి డబ్బులు కట్టాల్సిన అవసరం లే, మీకు తెలుసు పెళ్ళి అవుతుందని. మీకు పెళ్ళవగానే జాగ్రత్తగా వినవమ్మా, ఫోన్ పక్కన పెట్టు. అంత దూరం నుంచి వచ్చావు, చెప్ప నేను చెప్పేది వినాలి కదా నువ్వు. నీకు పెళ్ళి అవుతుంది, అయినంటే నీకు పిల్లలు పుడతారు. Note this point. పెళ్ళైతే పిల్లలు పుట్టరు, ఇదో పెద్ద ప్రశ్న, దీనికి సమాధానం. ఆ తర్వాత ఒక క్షణం ఆగండి. పిల్లలు, మీ ఆలోచన పిల్లలే కదా? ఎస్, మీకు ఈ సమయంలో మీకు పిల్లలు పుడతారు. ఓకే, పుట్టారు కదా, వెరీ గుడ్. రాసు, ఇది గోల్డెన్ వర్డ్. మీకు పిల్లలు పుడతారు, మీకు పెళ్ళి అవుతుంది, పెళ్ళైన వెంటనే పిల్లలు పుడతారు. ఆ తర్వాత ఈ దశలోనే నీకు పుట్టిన పిల్లలు నీకు స్కూల్లో చేరుస్తారు, మంచి స్కూల్లో వేస్తారు, మంచి కార్పొరేట్ స్కూల్లో వేయండి. ఎందుకంటే వీడి జాతకంలో బుధుడు బలంగా ఉన్నాడు కాబట్టి ఇది పుట్టకముందే అద్భుతంగా ఉంటుంది, కానిచ్చేయండి, వేసేయండి. ఆ తర్వాత ఈ దశలోనే నీ పుట్టిన పిల్లాడికి ఉద్యోగం ఉద్యోగం వస్తుంది. అది అమెరికానా కాదని తర్వాత నిర్ణయం. కానీ మంచి గొప్ప ఇంటి అమ్మాయి వస్తుంది. ఏది, వీడి పెళ్ళి కాకుండా వచ్చినోడికి ఒక సినిమాలో కనుక కదిలే కాలమా కాసేపు ఆగవమ్మ అని మన పెదరాయుడులో పాట ఉంది, తాతయ్య తేజం పెదనాన్న నైజం అని ఉంది కదా. అట్లా మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిన వాళ్ళకి పెళ్లి చేసేస్తారు, పిల్లల్ని పుట్టిస్తారు, వాళ్ళ ఉద్యోగాలు ఇప్పిస్తారు, వాళ్ళకి పెళ్లి చేస్తారు, వాళ్ళకి పిల్లల్ని పుట్టిస్తారు. చూసారా, మీరు ఒక్క పెళ్ళికి వస్తే మా జ్యోతిష్యులు ఎన్ని అంశాలు చెప్పారో. ఇది కదా జ్యోతిష్యం అంటే. అబ్బయ్య, ఆయన దగ్గరికి వెళితే మాత్రం పెళ్లి చేసేసాడండి ముప్పై నిమిషాల్లో. ఇట్లాంటి గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీకు ఏం కావాలో అని అడగకుండా ఉండడం చాలా ఉత్తమమైనది. వైద్యుడి దగ్గరికి వెళ్ళి ఎంత ఖర్చైనా పర్లేదండి ఆయన్ని బతికించండి అంటే ఎంత తప్పో, జ్యోతిషుడి దగ్గరికి వచ్చి ఎంత ఖర్చు అవుతుందో చెప్పండి చేస్తాం అనడం కూడా రెండో తప్పు. సేమ్ టు సేమ్, వాడు కూడా డిఫరెన్స్ ఉండదు. ఇలాంటి వ్యవస్థలో జ్యోతిష్యులు వచ్చారు. మీరు మీ జాతకంలో ఒక దిశలో ఉన్నారు, నాలుగు బజార్ల జంక్షన్లు నుంచున్నారు, నడి బజార్లో నుంచున్నారు.
ఈ సమయంలో తన జాతకం గురించి తెలుసుకోవాలనేటువంటి ఉత్సుక, ఉత్సాహం, మక్కువ మీకున్నప్పుడు అర్హత కలిగిన మరియు నిష్పక్షపాతకమైన జ్యోతిష్యుడి నుండి మార్గదర్శకత్వం పొందే అవకాశం ఉన్నప్పుడు జ్యోతిష్యం అద్భుతంగా మీ ఫలితాలను చూపిస్తుంది. కానీ జ్యోతిష్యం ఔషధం కాదు, ఒక ఆభరణం అని తెలుసుకోండి. సమయం, దశ, దిశ యొక్క లోతైన అవగాహన కలిగించుకోవటానికి మనం ఏ స్టెప్ వేయాలి, ఎలా వెళ్ళాలి, ఎలా మలుచుకోవాలి అనేటువంటి అంశాలు తెలుసుకోవచ్చు. కానీ ఇక్కడ మరొక పొరపాటు జరుగుతుంది. జ్యోతిష్యం అనేటువంటిది ఒక రహస్య నివేదిక. మీరు మమ్మల్ని ఒక తండ్రిగానో, ఒక గురువుగానో, ఒక సోదరుడుగానో, ఒక బంధువుగానో ఉండి మీ అంతర్గత కష్టాలు, మీ భార్యలకు చెప్పుకోలేని కష్టాలు, భర్తలకు చెప్పుకోలేని కష్టాలు, కుటుంబంలో చెప్పుకోని కష్టాలు మా దగ్గరకు వచ్చి చెప్పుకుంటారు. అది నాకంటే మాకు కాదు, మాలో ఉన్నటువంటి జ్యోతిష్య శాస్త్ర విద్యకు. అవి మీ ఇద్దరి మధ్య జరిగేటువంటి సంభాషణ, రహస్య నివేదిక బయటకు చెప్పకూడదు అని శాస్త్రమైనది. ఈ మధ్యకాలంలో మనం మీడియాలో చూస్తున్నాం, ఒక ఫోటో డిస్ప్లే చేస్తారు, ఈమె బలానా ఛానల్లో ఒక ప్రోగ్రామర్, ఈమె నా దగ్గరకు వచ్చేసరికి రోజు మొగుడుతో తన్నులు తింటుండేది, రోజు భర్త కొడుతుండేవాడు, ఈమె ఏడుస్తూ కూర్చునేది, బజార్లో నెట్టేవాడు, ఇబ్బందులు పెడుతున్నాడు, వీడి సంసారం అంతా మొత్తం ఈమె చెప్పిన విషయాలు మొత్తం బయట చెబుతాడు. నా దగ్గరకు వచ్చిన తర్వాత ఈమెకి నేను ఇలా చేశాను, ఈ పరిష్కారం అయిపోయింది, కావాలంటే వారి number double eight double eight double eight double eight double eight double eight ఈ నంబర్కి కాల్ చేయండి. ఆమె నేను చెప్పింది వాస్తవం అవునో కాదో, నా దగ్గరకు వచ్చినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీకు తెలియజేస్తుంది అని వీడి యొక్క ఘనత, దురద, కీర్తి కండూతి, నేనే చెప్పాను, నేను జరిగింది అని చెప్పడానికి ఈ అమ్మాయి ఫోటో చూపించి బయటకు చెప్తాడు. ఒక మర్డర్ చేసిన వాడినో, మానభంగం చేసిన వాడిలో, మానభంగం చేసినటువంటి వ్యక్తులను ఆ బాధితులు కూడా మీడియా ముందు పెట్టేటప్పుడు నెత్తిన గుడ్డ కట్టి ఉంచోబెడతారు, గాడిద కొడకలారా అని. ఇదెట్ట కరెక్టు? ఇలాంటి వాళ్ళ మనకు కావాల్సిన జ్యోతిష్యులు.
వీళ్ళు జ్యోతిష్యాన్ని పట్టిన కట్టప్పలు. ఇలా సం జరిగిన సంఘటనలు వాళ్ళ వ్యక్తిగత రహస్యమైన వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని బయట పెడతాం కాదా? అలాంటి జ్యోతిష దగ్గరికి వెళ్ళినా కూడా మీకు వచ్చేటువంటిది నెగటివ్ ఫలితాలే. ఒక్కొక్కరు ఉంటారు, వెళ్ళంగానే మీకు కాలసర్ప దోషం ఉంది, గోదావరి ఒడ్డుకురా, మా ఆశ్రమంలో మేము చేస్తాం, నువ్వు ఎవడైనా వెళ్ళు, ఆయన కాలసర్పదోషాన్నే నమ్ముకుంటాడు. ఇంకో ఆయన మెగా astrologer, షడాష్టకాలు సమసప్తకాలు, మీరు పెళ్లి చేసుకున్నారా మీ కాపురం కూలిపోయినట్లే, మీకు విడాకులే మూడు నెలల్లో, గతంలో చెప్పా ఇప్పుడు చూడండి. ఇంకో ఆయన ఉంటాడు, నోరు తెరిస్తే కాలసర్పదోషం, నోరు తెరిస్తే కుజదోషం, నోరు తెరిస్తే శని దోషం. ఇలా కేవలం కొన్ని దోషాలను నమ్ముకున్న వాళ్ళ జోలికి పోయినా ఆ దోషాలు మీకు వస్తాయి. వాడు ఎవరి దగ్గర చేసినటువంటి పూజ కర్మాధికాలు వాడు ఇంకా మీకు బొట్టు పెట్టి నీకు తాంబూలం కూడా ఇస్తాడు, ఇది తీసుకెళ్తే కలిసి వస్తుందని, దరిద్రం పట్టినట్టే మీకు. కాబట్టి నిష్ణాతుడైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించడం వలన నిష్పక్షపాతంగా ముక్కుసూటితనంగా ఉన్నది ఉన్నట్లు చెప్పేవాడు, వాడు మీకు తెలియనివాడుగా ఉండాలి. తెలిసినవాడు చెప్పడుగా. సూది కోసం సోదికెళితే పాతది బయటపడినట్టుగా ఉంటుంది. కాబట్టి తెలిసిన వాడి దగ్గరికి ఎప్పుడూ పోకూడదు. నీ గురించి తెలియని వాడి దగ్గరికి వెళ్ళు, వాడి జ్యోతిష్య ప్రతిభ నీ సమస్య ఏకకాలంలో పరిష్కారం అవుతాయి. కాబట్టి జ్యోతిష్యం తెలుసుకోవడం అవసరమే. ఆ తెలుసుకునే అంశాలు ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రం అడుగు వేయాలి తప్ప అంతకుమించి పరిధి దాటి మీరిపోకూడదు, సూత్రాలను దాటి మేము రాకూడదు. సో మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది Samskruthi TV.